గత 6సంవత్సరాలుగా 11 ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా, హోలీ, నూతన సంవత్సర వేడుకలు తదితర వేడుకలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు గ్యారా సుశాంత్ తెలిపారు. బుధవారం చంపాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నూతన సంవత్సరం సందర్భంగా m 11ఈవెంట్స్ ఆధ్వర్యంలో డిసెంబర్ 31న నోవా ఫీస్ట్ 2025 పార్టీ కార్యక్రమాన్ని సాగర్ రింగ్ రోడ్లోని ఈదులగంటి రామరెడ్డి గార్డెన్, ఉప్పల్ డిఎస్ఎల్ వర్చువల్ మాల్లో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డీజే ప్లేయర్ శిక్షణ హాజరవుతున్నట్టు నిర్వాహకులు గ్యార సుశాంత్ ఓ ప్రకటనలో తెలిపారు. తమ వద్ద తక్కువ ధరలతో సామాన్య, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉంటుందని, మరింత సమాచారం కోసం HM11ఈవెంట్స్ ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వాలని, అవకాశాన్ని పరిసర ప్రాంత వాసులు, యువతి యువకులు కుటుంబ సమేతంగా హాజరై నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవచ్చన్నారు.
అని చెప్పేసి లైవ్ బ్యాండ్ ఉంది అండ్ డీజే ఆర్టిస్ట్ శిక్ష అండ్ ఇక్కడ ఈదులకంటిలో అక్కడనేమో సావి ఆర్యన్, ఇంకా డీజే రేవంత్, ఇంకా ఫోటోగ్రఫీ వచ్చేసి ఆరా ఫోటోగ్రఫీ. అంతే. లైవ్ ఆన్ ఇక చెప్పేసి tickets are live on Book My Show, Paytm. Offline passes కోసం మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా ఫ్లయర్ల పైన నంబర్స్ ఉంటాయి. మీరు ఇక్కడ దీనికి కాల్ చేసి అడగడానికి ఎలాంటి ఇబ్బంది పడద్దు. Feel free to call us.
Number reveal.
వచ్చేసి 7075904587. నమస్కారం అందరికీ. అందరికీ తెలిసిందే, m 11ఈవెంట్స్ గత 6సంవత్సరాలుగా మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తుంది అందరికీ. ఇప్పుడు మనం ఈ న్యూ ఇయర్ సందర్భంగా మనము టూ వెన్యూస్లో ప్లాన్ చేస్తున్నాము ఈ 31st డిసెంబర్ని. ఒకటి సాగర్ రింగ్ రోడ్ దగ్గర అలేఖ్య టవర్స్ ఆపోజిట్ ఈదులకంటి రామరెడ్డి గార్డెన్ అని చెప్పేసి, అందులో నోవో ఫెస్టా 2025 పార్టీ అని చెప్పి అందులో ప్లాన్ చేస్తున్నాము. ఇంకోటి వచ్చేసి ఉప్పల్ దగ్గర డిఎస్ఎల్ వర్చువల్ మాల్లో నోవో ఫెస్టా మాస్క్రేడ్ అవుట్డోర్ పార్టీ. ఈ పార్టీలో అట్రాక్షన్ ఏంటంటే క్రౌడ్ వచ్చేసి అందరూ ఫేస్ మాస్క్ వేసుకొని ఆడతారనమాట. ఇది ఒక థీమ్ పార్టీ. మనకి ఈదులకంటిలో వచ్చేసి ప్యాడ్ బ్యాండ్ ఉంటుంది, డీజే ఉంటుంది, ఇంకా చాలా స్పెషల్ అట్రాక్షన్స్ ఉంటాయి. ఇక్కడ డిఎస్ఎల్ వచ్చేసి మొత్తం live band, six piece of band, ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ అండ్ సిక్స్ ఒక మేల్ ఆర్టిస్ట్, ఫోర్ డ్రమ్ కిట్ అవన్నీ వస్తాయి అనమాట. ఇంకా ఇక్కడ ఈదులకంటిలో వచ్చేసి డీజే సాక్షి అని చెప్పేసి DJ artist, two male artist. అక్కడ ఉప్పల్లో ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ శావి అని చెప్పి, ఇంకా ఇద్దరు మేల్ ఆర్టిస్ట్ ఉంటారు. సో మీకు ఎక్కడ వెళ్ళాలనిపిస్తే అక్కడ వెళ్ళండి.
అండి, అందరికీ నమస్కారం. సో మేము m 11ఈవెంట్స్ నుంచి హైదరాబాద్లో టూ బిగ్గెస్ట్ పార్టీస్ జరుగుతున్నాయండి. సో అవి మేము ఆర్గనైజ్ చేస్తున్నాం అనమాట. ఒకటి వచ్చేసి ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్, ఎల్బీ నగర్లో సరిహద్దులో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ప్లాన్ చేసాము. ఇంకొకటి వచ్చేసి ఉప్పల్ సరిహద్దులో వాళ్ళకి ప్లాన్ చేసామండి. ఉప్పల్ వెన్యూ వచ్చేసి డిఎస్ఎల్ వర్చు మాల్ అండి. ఎల్బీ నగర్ వచ్చేసి ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్. ఈ రెండు హైదరాబాద్ బిగ్గెస్ట్ పార్టీస్ జరగబోతున్నాయండి. సో ఈ అన్ని పార్టీస్ డీటెయిల్స్ అన్నీ మీకు బుక్ my షోలో అవైలబుల్ ఉన్నాయండి. బుక్ my షోలో టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ టూ పార్టీస్కి మన ప్లేయర్స్ వచ్చేసి మనం డిఎస్ఎల్ వర్చు మాల్లో మనము లైవ్ బ్యాండ్ ప్లే చేస్తున్నాము. ఇంకా ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్లో వచ్చేసి డీజే ప్లే చేస్తున్నామండి. సో డీజేతో పాటు పాటు మనం ప్యాడ్ బ్యాండ్ కానీ, ఇంకా వేరే ఎన్నో ఫోటో బూత్స్ కానీ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నాం. సో రెండు ఈవెంట్స్ సేఫ్ అండ్ సెక్యూర్గా, సెక్యూరిటీతోని మంచిగా ఫుడ్ స్టాల్స్ కానీ, ఇంకా కపుల్ ఎంట్రీస్ కానీ, ఇంకా ఫ్యామిలీస్కి అనుకూలంగా మేము ప్లాన్ చేస్తున్నాము. సో ఇవన్నీ మీరు టికెట్స్ కొనుక్కోవాలి అంటే మీరు book my show, Paytm insider, high మూడిట్లలో మీకు అవైలబుల్ ఉన్నాయండి. ఫ్యామిలీ ఫ్రెండ్లీతో వచ్చి మీరు బాగా ఎంజాయ్ చేయవచ్చు.
గత ఎన్ని సంవత్సరాల నుండి?
మేము వచ్చేసి m 11ఈవెంట్స్ వచ్చేసి గత 6సంవత్సరాల నుంచి ప్లాన్ చేస్తున్నామండి. ఈ వెన్యూలో ఏదైతే ఎల్బీ నగర్ వెన్యూలో ఏదైతే ఉందో గత 4 సంవత్సరాల నుంచి మేము రెగ్యులర్గా పార్టీస్ చేస్తున్నామండి. డిఎస్ఎల్ వర్చు మాల్లో కూడా మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. సో ఇది మా న్యూ ఇయర్ మాస్కరేడ్ పార్టీ అని చెప్పేసి స్పెషల్ థీమ్తోని చేస్తున్నాము. సో అందరికీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాస్క్స్ ఇచ్చేసి ఆ థీమ్ బేస్డ్ ఈవెంట్ అనేది చేస్తున్నామండి మేము. సో ఇంకొకటి వచ్చేసి ఏం చెప్పాలి అని అంటే, ఈ రెండు పార్టీస్ కాకుండా మేము లండన్లో కూడా పార్టీ చేస్తున్నామండి. ఆ లండన్లో వచ్చేసి టైగర్ టైగర్ అనే వెన్యూలో మేము first time new year event చేస్తున్నామండి. సో ఇండియన్స్ అందరూ ఎవరైతే లండన్లో ఉన్నారో వాళ్ళందరూ ఈ ఈవెంట్కి అటెండ్ కావాలని కోరుకుంటున్నామండి. Thank you.
మేము ప్రైజెస్ కూడా చాలా అందుబాటులో ఉండే విధంగా ప్లాన్ చేశాము. సో that అందరు వచ్చి ఎంజాయ్ చేసే విధంగా మేము ప్లాన్ చేశాము. చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. అండ్ గ్రూప్ టికెట్స్ కూడా ఉన్నాయి, కపుల్ టికెట్స్ ఉన్నాయి, అండ్ ఎఫ్ఎంబి ఉంటుంది. అక్కడ మీరు వచ్చి చాలా ఎంజాయ్ చేసి ఈ న్యూ ఇయర్ని మీరు సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ మేము అన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నాము అండ్ మీకు సెక్యూర్డ్గా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేసి వెళ్ళాలి. Thank you. ఇంకోటి ఏమైనా మర్చిపోయా? ఫుడ్ స్టాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మా వెన్యూలో.
<laughs> ఫుడ్ స్టాల్స్ ఏముంటాయి?
అక్కడ మీరు మళ్ళీ ఇక్కడ ఎంజాయ్ చేసి బయటికి వెళ్ళి 1 గంటలకి బయట తినడానికి ఇబ్బంది పడకుండా ఇక్కడే తిని కూడా వెళ్ళొచ్చు మీరు. ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ ఇండియాలో హైదరాబాద్లోనే టూ చేస్తున్నాము. అండ్ దాంతో పాటు లండన్లో కూడా ఇంకొక ఈవెంట్ ప్లాన్ చేసినాము. అది కూడా సేమ్ మాస్కరేడ్ పార్టీ. అక్కడ కూడా మేము మన తెలుగు వాళ్ళకి, ఇక్కడ నుంచి వెళ్ళిన తెలుగు వాళ్ళకి, వాళ్ళు అక్కడ చదువుకోనికే, పని చేయనికే వెళ్ళిన వాళ్ళకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వనికే, మన తెలుగు సాంగ్స్, మన హిందీ సాంగ్స్తో వాళ్ళకి ఎంజాయ్ చేయడానికే అక్కడ కూడా మేము ఒకటి ప్లాన్ చేసాము. అక్కడ కూడా మన డీజే వస్తున్నారు. అది కూడా చాలా బాగా జరగాలని ఆశీర్వదించండి మీరు. టైగర్ టైగర్ పబ్ అని చెప్పి లండన్లో ఉందండి ఇది.